Jagtial జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఎగ్జిక్యూటివ్ సమావేశం ఆదివారం జిల్లా కేంద్రంలో నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కొత్తపల్లి శ్రీనివాస్, విశిష్టాతిథి కమటాల రామ్మోహన్, Jagityal జిల్లా అధ్యక్షులు గాలిపల్లి నరసయ్య, ప్రధాన కార్యదర్శి పాల్తెపు శంకర్, కోశాధికారి వడ్లకొండ రవీందర్, అడిషనల్ కార్యదర్శి ఏ నరేష్, సిహెచ్ వేణుమాధవ్, ఎన్నాకుల అశోక్, జి విజయ్, జి ప్రసాద్, సుదర్శన్, ఆసం ఆంజనేయులు, జయశెట్టి రాజశేఖర్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, జిల్లాలోని హోల్సేల్ అండ్ రిటైల్ మెడికల్ షాపుల యజమానులు, జిల్లాలోని అన్ని మండలాల మెడికల్ షాపుల యజమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కట్టు ఎట్లా కట్టాలి అనే దాని మీద ట్రైనింగ్ డాక్టర్స్ ఇస్తే మనం మందులు ఇంకొకటి అందరినీ పిలిచినాం. వీలున్న వాళ్ళు వీలున్న వాళ్ళు వచ్చి చూసిర్రు. అది మనం దాదాపు రోజు పేపర్లలో మనం గమనిస్తూ ఉన్నాం. మన ఫార్మసీ మీద కూడా అటువంటి పరిస్థితి ఉండకూడదని మన రాష్ట్ర నాయకులు ముఖ్యంగా మన నుంచి ఇటువంటి పరిస్థితులు ఫార్మసీకి రావద్దు అనే ఉద్దేశంతో మన ఫార్మసీ కౌన్సిల్ మెంబర్స్ కోపా మనది ఛాంబర్ ఆఫ్ ఫార్మసిస్ట్ అసోసియేషన్ నుండి చేరవేసే విధంగా మనం అన్నింటినీ కూడా విషయాలు చేరవేస్తూ ఉన్నాం. ఇవాళ ఎంటీబీ కిట్స్, అన్వాంటెడ్ కిట్స్ మీద కూడా చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి, చూస్తూ ఉన్నారు. ఎప్పుడు ఎప్పుడు మనం వార్తా పేపర్లలో చూసి అన్వాంటెడ్ కొద్దిగా మన ఇన్స్పెక్టర్ గారు కూడా చెప్పినారు, అందరికి కూడా తెలియజేసినారు. మరొకసారి మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను, క్వాలిఫైడ్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటేనే అటాచ్డ్ కౌంటర్లో మాత్రమే అమ్మమని ఇన్స్పెక్టర్ గారు సూచించినారు. దయచేసి అటువంటి మందులు మీరు విచ్చలవిడిగా అమ్మవద్దు. ఓన్లీ జగిత్యాలలోనే పర్ మంత్ వెయ్యి నుంచి పదిహేను వందల కిట్లు భ్రూణ హత్యలు జరుగుతున్నాయో ఆలోచించుకోవాల్సిన విషయం. దయచేసి అటువంటి వాటిని ఎంకరేజ్ చేయొద్దని ఒకసారి ఇన్స్పెక్టర్ గారు చెప్పిన విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఉంటే అది సరిపోదు కాబట్టి మీ అందరి సహకారంతో అది మనం దానికి ఏ విధంగా చేద్దామనేది ఒక ప్రణాళికతోని మీ అందరి సహకారంతో అది కంప్లీట్ చేసుకుంటానని మరొకసారి సవినయంగా తెలియజేస్తున్నాను. Thank you.
దయచేసి రీటైలర్స్ కానీ హోల్సేలర్ కానీ తగ్గించుకుందాం, మనం లాభం పెంచుకుందాం. ఎగ్జాంపుల్ లిక్కర్ బిజినెస్ చూడండి. లిక్కర్ బిజినెస్ వస్తే అక్కడ సీరియల్గా లైన్ ఉంటుంది, ఒక్క రూపాయి కూడా లెస్ చేయడు. అది ప్రాణాన్ని తీసేది. మరి మన బిజినెస్ ప్రాణాన్ని కాపాడేది. మరి దానికి ఉన్న విలువ మనకు ఉందా? లేదు. ఎందుకు మరి మనం ఎటు పోతున్నాం? మన బిజినెస్ ఎటు పోతుంది? మనం ఎటు పోతున్నాం? డిస్కౌంట్ అనేది మెయిన్, తగ్గించుకుందాం. Wholesalers and retailers.
Med plus అవన్నీ షాప్స్ రావడం వల్ల వాళ్లకు పోటీతత్వం ఎక్కువై వాళ్ళ లాభదాయకత తక్కువైంది. హోల్సేలర్లకు కూడా హోల్సేలర్ మధ్య పోటీ తక్కువ. ఇప్పుడు శంకర్ గారు అన్నట్టు మన యొక్క లాభదాయకతను మనము అనుభవిస్తాం. ప్రతి సంవత్సరము మీరు ప్రాఫిట్ చెక్ చేసుకొని తగ్గుతుంది. మరి ఈ దాని కొరకు మన అసోసియేషన్ కొద్దిగా చర్యలు తీసుకుంటే బాగుంటుందని నేను తెలియజేస్తూ.
గత కొంతకాలంగా మన జిల్లా తరపున చేస్తున్న చేసిన వివిధ కార్యక్రమాల గురించి సవివరంగా వివరించడం జరిగింది. దాంట్లో మా అందరికీ నచ్చిన కార్యక్రమం అయితే హెల్త్ క్యాంప్ అనేది. ఎందుకంటే మనకి ఇక్కడ లేని సేవలు సేవలను మాత్రము మనందరి మెంబర్స్ కోసం ఏర్పరచడం అది చాలా అభినందించదగ్గ విషయము.
ఈ మనకు నర్సన్న టీం ఏం చేసింది అంటే, అతి ముఖ్యమైన నాయకులు వాళ్ళ పేర్లు నేను చెప్ప, వాళ్ళ షాపులు సీల్ చేయడం జరిగింది ఒక చిన్న కారణం వల్ల. అటువంటివన్నీ మంచివి కావు. మరి ఆ తీసుకోవడం అన్నదైతే నాకు తెలిసి అన్ని మండలాలు మన ఉమ్మడి మన Jagityal టోటల్ వచ్చిర్రు, కరీంనగర్కి వెళ్ళి వచ్చిర్రు, ఎక్కడ ఏ లీడర్ కూడా నేను ముప్పై ఏళ్ళకి చూస్తున్నా ఇటువంటి పనులు చెయ్యడు, చేసినోడు నాయకుడుగా ఉండడు. అవన్నీ అబద్ధాలు, వాటిని మనం పట్టించుకోవద్దు. అంతేకాకుండా ఎవరు కోరకున్నా ఒక పదకొండు గుంటల జాగకు నరసన్న మనం ఎట్లా పెడదామే, నేనేం పడిపోయినా ఎట్లా పెడదాం మనం.
దానికి మీ సంకల్పానికి మేము రాష్ట్రం తరఫున, పిఎస్ కమిటీ తరఫున, మా జిల్లా తరఫున మేము మీరు ఎట్లయినా మీ వెంటుండి మీ సంకల్ప శుద్ధి, మీ మీరు మీ ఈ కెమిస్ట్ భవన్ అత్యంత సుందరంగా తయారు చేసి దాన్ని రాష్ట్రానికి రాష్ట్రానికి మీరు మళ్ళా ఒక దిక్సూచిగా తయారు చేయాలి. మేము దాని నుంచి మళ్ళీ మేము ఇన్స్పిరేషన్గా అవుతుందని నేను ఆశిస్తున్నా.
ద్వారా పర్మిషన్ తీసుకొని ఈ మందు భారతదేశంలో మేము అమ్ముతామని చెప్పి A I O C D, All India Organisation of Chemist and Druggist Association కు వాళ్ళు వాళ్ళ క్వాలిటీ కంట్రోల్ గవర్నమెంట్ పర్మిషన్ తోటి అప్లై చేసుకుంటారు. ఇండియా తర్వాత ఏ రాష్ట్రంలో అమ్మాలన్నా కూడా మన తెలంగాణ అసోసియేషన్లో ఆ ప్రొడక్ట్, కంపెనీ, ఎంఆర్పి మరియు రిటైల్ మార్జిన్, హోల్సేల్ మార్జిన్ పూర్తి వివరాలతోటి స్టేట్ అసోసియేషన్ కు వాళ్ళు అప్లై చేసుకుంటారు. కంపెనీ సమస్యలు, రిటైలర్ సమస్యలు ఇటువంటి అన్ని చూసేదే పిఏఎస్ కమిటీ. దానికి రాష్ట్ర చైర్మన్, కన్వీనరు మన రాము గారు. వారికి మరియు వేదిక ముందు ఆసీనులైన పెద్దలందరికీ, కార్యవర్గ సభ్యులందరికీ, మీరందరూ కూడా ఎంతో మంది దీనిలో సీనియర్స్, జూనియర్స్, అనుభవజ్ఞులు ఉన్నారు. మీ అందరికీ సభకు పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.